హాయ్ అండి అందరికీ, welcome to my channel North lo Telugu ammai. ఇదైతే నా ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. ఇది Sunday స్పెషల్ వ్లాగ్ అండి. అందరు నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు కావాలండి. ఈరోజైతే Sunday స్పెషల్ నేను వెజ్ బిర్యానీ చేశాను. ఫస్ట్ కుక్కర్లో చేస్తున్నానండి. ఇది నేను కుక్కర్లో ఆయిల్ కొంచెం అండ్ గీ కూడా వేసుకోండి. నేనైతే ఇంట్లో తయారు చేసిన గీ వేసాను. తర్వాత స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోండి, బిర్యానీ స్పైసెస్. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ మీ దగ్గర ఏముంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, టమాటో ఇవి వేసుకొని బాగా ఉడికించుకున్నానండి. వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకొని. ఇంకా మీ అందరి Sunday స్పెషల్ ఏంటో, మీ ఇంట్లో ఏం వండుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మాత్రం మీ సపోర్ట్ చాలా అవసరం అండి. ఇంకా మీతో నేను చాలా చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాక ఇప్పుడు అందులో నేను మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మిల్ మేకర్ మీరు పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పన్నీర్ అవైలబుల్గా లేదని నేను మిల్ మేకర్ యాడ్ చేసుకున్నాను. మిల్ మేకర్తో కూడా బాగుంటుంది టేస్ట్. మిల్ మేకర్ యాడ్ చేసిన తర్వాత ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, పెరుగు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర. ఫస్ట్ వ్లాగ్ కదా, కొంచెం భయం భయంగా వస్తుంది వాయిస్, అర్థం చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నా వాయిస్లో బేస్ కూడా బాగుంటుంది. మూత పెట్టి బాగా అవి మగ్గిన తర్వాత బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి. వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. వన్ గ్లాస్కి one and half glass water పోసుకోవాలండి. నేనైతే టూ గ్లాసెస్ పోసుకున్నా, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా కుక్ అవ్వాలి కాబట్టి. టూ గ్లాసెస్ వేసుకుంటే మంచిగా వెజిటేబుల్స్ అండ్ రైస్ మంచిగా కుక్ అవుతాయండి.
ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇందాక నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కదా, ఇప్పుడు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇంకొక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఇదైతే ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు ఇందులోకి రైస్ కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఇది ఈ ప్రాసెస్ మొత్తం కుక్కర్లో చేసుకుంటున్నాను, అండ్ ఇండక్షన్ మీద చేస్తున్నానండి, గ్యాస్ మీద చేయట్లేదు. కుక్కర్ మూత పెట్టుకొని మనం ఫోర్ విజిల్స్ వచ్చేదాకా వదిలేయాలండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన వెజ్ బిర్యానీ రెడీ అవుతుందండి. మేము బాగా చలిగా ఉందని పైకెక్కి ఎండకి అన్నం తింటున్నామండి. So subscribe to my channel, like, share, comment friends. Bye. Me support నాకు కావాలి.